కమలన మాటినవే నాతోని కొంటగాకేమో కమలన నీకున్నయ మాటినవే నాతోని కొంటగాకేమో కమలన మాటి.
ఎందుకంటే మన తాత ముత్యాల
ఐదు వందలు
ఐదు వందలు. ఎన్ని ఎకరాలు ఇస్తున్నారు మీరు పంట?
అంటే కనీసం అంటే నాలుగు వందల ఎకరాల భూమిలో కూడా మేము ఆరేడు రకాలు అట్లా రకాలు రకాలు ఉంటాయి అన్నట్ల. జొన్నలు సాయి జొన్నలలో ఒక ఐదు రకాలు, అట్లా అన్ని రకాలు ఎవరి రకం ఇష్టం వచ్చింది వాళ్ళు కనీసం అంటే ఒక్క ఎకరకు
సరిపోకొచ్చినాం మేడం మేము.
ఒక ఏడు వందల యాభై మందికి
కూరగాయ ఇష్టం ఉన్న వాళ్ళు కూరగాయ
ఈ సంవత్సరం ఒక రెండు వేల మందికి ఎన్ఎంఎన్ఎఫ్ లో భాగంగా ఏమైనా అన్ని గ్రామాలకు వెళ్ళి ఇచ్చేసి వచ్చింది. అంటే
దానికి ఏమైనా ఛార్జ్ చేస్తారా, ఫ్రీ ఇస్తున్నారు?
ఈ సంవత్సరం అయితే ఫ్రీగానే ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ భూముల్లో వాళ్ళు ఇచ్చిన విత్తనాలు అరణ్య ఫామ్ లో, అరణ్య పర్మాకల్చర్ ఫామ్ లో అయిన విత్తనాలు దాదాపు ఏంటంటే, బట్ ఒకటి ఏంటంటే ఇవాళ అరణ్య ఉన్నా లేకున్నా ఝరాసంగం ఒకటి రెండు రాయకోడ్లో కూడా ఉంది. సో
అయితే షేర్ క్యాపిటల్ ఇరవై రెండు లక్షలు ఇప్పుడు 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 ఈ సంవత్సరం ఇవన్నీ మేము చేసింది మేడం, మేము మా సొంతంగా తయారు చేసింది.
ఇప్పుడు
ఇక్కడ బెల్లం తయారు చేస్తారు మేడం, ఒక వంద
ఇది బెల్లం మా పెంట ఎరువులేసి పండించి
ఒక ఇద్దరు ముగ్గురు రైతుల భూముల్లోదే చేస్తారు మేడం. వాళ్ళకి కావాల్సిన పెంట ఎరువులుగా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. అండ్ ఇంకా లోకల్ గా ఈకో ఫ్రెండ్లీ ఇంకొక మెటీరియల్ వచ్చింది మేడం, అది కూడా యూజ్ చేస్తాం.
ఇది ఇప్పుడు ఈ పప్పులు
ఇక్కడ అమ్మితేనే మాకు లాభం.
అంటే పద్ధతి మేడం, అంటే మామూలుగా బ- ఇక్కడ వాళ్ళ గోడౌన్ లాగా, అంటే ఇది
గోదాం ఇంకా ఉంది అక్కడ.
ఇక్కడ స్టాక్ ప్రాసెసింగ్ అంటే ఒక design philosophy. So three sixty five days all seasonal fruits. అంటే ఇట్స్ ఈ ఫామ్లో మొత్తం ఒక నూట ముప్పై ఆరు one thirty six fruit varieties ఉన్నాయి. మాకు కూర్చుంటారా అందరూ?
కానీ మన ఆ, ఇట్లా పిచికారీ చేసుకోవడానికి కూడా ఆకులతోని తయారు చేసుకున్న రసాయ ఎరువుల కషాయాలను కానీ ఇట్లా వాడు. ఇవి కషాయాలు తయారు చేసుకోవడానికి చెప్పారు. మనము మందులు ఎట్లా రెడీ చేసుకోవాలని కూడా.
రాసినట్లు.
ఈ ఈ గ్రామంలో ఫస్ట్ ఎస్సీ కార్పొరేషన్ నుంచి మహిళలందరికీ, దళిత మహిళలందరికీ భూములు ఇస్తున్నారు మేడం.
ఓకే.
తర్వాత ప్రభుత్వ భూములన్నీ ఇంకా రెండు రెండు ఎకరాలు అట్లా కూడా గవర్నమెంట్ రెండు వేల మాకు ఇక్కడ కరెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది మేడం. కరెక్ట్.
ఇంతకుముందు ఆఫ్ గ్రిడ్ సోలార్.
ఇంతకుముందు సోలార్ కానీ, సాయిల్ హెల్త్ కానీ, హ్యూమన్ హెల్త్ కానీ మనం పెద్ద వరి అవ్వాల్సిన అవసరం ఉండదు. కాబట్టి అది న్యాచురల్ ఓరియంటేషన్ ఫాలో అవుతుంది.
అంటే south west one thing that didn't
Worry about the పురుగు. అండ్ then soil health అంటే ఎంత బయోమాస్ దానిలో కలిసిపోతుందో ఇంకా మీరు నడుస్తుంటే తెలుస్తుంది. చెప్పులు
మిడ్ డే మీల్ కోసం వాడుతున్న పదార్థాలు అవ్వచ్చు. కొంతమంది స్కూల్స్లో కిచెన్ గార్డెన్ కూడా పెట్టారు. సో మీరు ఇక్కడ నేర్చుకున్నవన్నీ ఆ కిచెన్ గార్డెన్లో కూడా ఫస్ట్ స్టార్ట్ చేయొచ్చు. మీరు ఒకేసారి ఊరంతా చేయాలన్నా కానీ కష్టం ఇది. సో ఫస్ట్ స్టార్ట్ చేయడానికి మీకున్న కిచెన్ గార్డెన్స్లో, అంగన్వాడీ కేంద్రాల్లో కూడా కొంతమంది టీచర్లు ఆయాలు చిన్న చిన్నవి వేశారు, కొన్ని పాలకూర, గోంగూర వేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేయండి. వాళ్ళతో రోజు వాళ్ళు పాటించేలాగా చూడండి. నెక్స్ట్ మీ సొంత పొలాల్లో, మీ గ్రూప్లో, సంఘంలో ఉన్న వాళ్ళ దగ్గర, వాళ్ళందరి దగ్గర కూడా స్టార్ట్ చేయండి. ఇది రేపటి నుంచి కంప్లీట్గా మనం యూరియా బంద్ చేస్తాము, ఇది బంద్ చేస్తాము అనేది ఇట్లా అవ్వదు. కానీ నిదానంగా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్దేశం కూడా పదహైదు మండలాలే, పదహైదు ఊర్లోనే క్లస్టర్ ఎందుకు చేస్తున్నామంటే ఫస్ట్ ఒక మోడల్గా చేసి అక్కడ చూపించిన తర్వాత మళ్ళీ మిగతా ఏరియాల్లో కూడా అన్ని చోట్ల ఇది అలవాటు చేయాలి అందరికీ నిదానంగానే ఉద్దేశంతోనే మనము చిన్న క్లస్టర్ మోడల్లో వెళ్తున్నాము ముందు. సో దీంట్లో మీకు ఇంకా ఏమైనా సందేహాలు కానీ భయాలు కానీ ఏమైనా ఉంటే టైం టు టైం మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఉంటారు అక్కడే, మన మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ఉంటారు. మీకు ఎప్పుడైనా డౌట్స్ ఉన్నప్పుడు సార్ వాళ్ళకి ఫోన్ చేసి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా క్లారిఫై చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఇది ఏదో ఈ ఒక్క పది రోజులు, నెల, ఒక సంవత్సరం అని కాదు. మనము అందరూ కూడా కొన్ని ఏళ్ల కొద్ది కృషి చేస్తేనే ఈ మార్పు అనేది వస్తుంది మనకి.
కూడా ఎంపిక చేశారు. పది పదిహేను క్లస్టర్స్, ఒక్కొక్క క్లస్టర్లో ఇద్దరు కృషి సఖీలు ని ఎంపిక చేశారు. అది డిఆర్డిఏ వాళ్ళు ప్లస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏఈఓస్ అందరు కలిసి జరిగింది. దాన్ని ఎన్ఎంఎన్ఎఫ్ గైడ్ లైన్స్లో సెలక్షన్ క్రైటీరియా ప్రకారము అంటే దానిలో అంటే ఈ ఇది ఏమేమి జరిగింది అనేది కూడా మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు అమ్మా.
యా, సో ఫస్ట్ ఆల్ పదహైదు గ్రామాల నుంచి ఉన్నారు ఇక్కడ.
అనే మండలం వాళ్ళు.
ఏమేమి క్లాసెస్ జరిగాయి వినిపించలేదా? ఈ నాలుగు రోజుల్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు, మీకు ఏం నేర్పించారు, అలానే మీ ఊర్లో ఉన్న తర్వాత మీరు ఎట్లా విధానాలు మార్చాలి అని అనుకుంటున్నారు అనేది కూడా ఎవరైనా చెప్పగలిగితే ఇద్దరు ముగ్గురు చెప్పారు. మొన్న ట్రైనింగ్ కూడా పెట్టారు.
లాస్ట్ టైం వచ్చి బెంగాల్ గ్రాము అది గ్రౌండ్ నెక్స్ట్ టైం వచ్చేసి జో
సేవతో ఏ ఊరు మీది?
Government. ఇందులో మరి క్వాలిటీ ఉందంటే చూసామా?
Six to eight
Now we are expecting
Twelve
twelve quintal.
Average
Average yield is
Six to eight.
Six to twelve. What is the distraction or what is the
End of this month restrictions to twelve quintal.
మళ్ళీ ఇది
Already instructed by district collector, we are bring it to awareness farmers చేసాం సార్. రైతు వేదికలు కూడా పెట్టాము, కొన్ని విలేజ్లో కూడా ఇచ్చాము సార్.
రైట్.
పెద్దాయన.